తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కార్యక్రమాలలో మహానాడు ఒకటి. ఈ ఏడాది మే నెలలో జరిగే మహానాడుకు ఓ ప్రత్యేకత ఉంది. మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్ ఇలాకాలో పసుపు పార్టీ సంబరం హోరెత్తనుంది. అయితే కడపలోనే మహానాడు నిర్వహించడం వెనుక ఉన్న స్ట్రాటజీ ఏంటి? ఆ ప్రాంతాన్నే టీడీపీ ఎందుకు ఎంచుకుంది? cm chandrababu మాస్టర్ ప్లాన్ ఏంటి? మహానాడు టీడీపీకి ఒక పండుగ. పార్టీలో ఉన్న క్యాడర్ మొత్తం ఎంతో ఉత్సాహంగా పాల్గొంటుంది. 2023లో రాజమండ్రిలో టీడీపీ మహానాడు జరిగింది. ఆనాడు రాజమండ్రిలో నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా పార్టీ కార్యక్రమాలు సాగాయి. సూపర్ 6 పథకాల గురించి ఆనాడే ప్రస్తావించారు. దాంతో గోదావరి జిల్లాలలో రాజకీయం గేరు మార్చింది మహానాడు. అలా వైసీపీకి ఒక్క సీటు కూడా దక్కకుండా చేసి కూటమి కట్టి మరీ టీడీపీ గోదావరి తీరంలో రాజకీయాన్ని తమ వైపు తిప్పుకుంది. ఇక 2024లో మహానాడు నిర్వహించలేదు. అప్పటికి ఏపీలో ఎన్నికలు పూర్తయిపోయాయి. ఫలితాల కోసం వేచి చూసే పరిస్థితి ఉంది. దాంతో ఈసారి ఘనంగా నిర్వహించేందుకు రెడీ అవుతున్నారు. ఈ ఏడాది కడపలో మహానాడుని ఏర్పాటు చేయబోతున్నారు. కడప గడపలో మే 27, 28, 29 తేదీలలో 3 రోజుల పాటు మహానాడు జరగనుంది. మూడవ రోజున భారీ బహిరంగ సభ ఉంటుంది. cm chandrababu ఆ సభలో ప్రసంగం చేస్తారు. ఈ సభతోనే వైసీపీకి చెక్ పెట్టేలా చూడాలన్నది టీడీపీ మాస్టర్ ప్లాన్ అని అంటున్నారు. మొత్తం కడపలో కనీ విని ఎరగని రీతిలో భారీ బహిరంగ సభను నిర్వహించడం, అంతటా పసుపుదనాన్ని వెళ్ళి విరిసేలా చూడడం చేయాలని భావిస్తోంది. ఇప్పుడు టీడీపీ బంపర్ విక్టరీ కొట్టి పూర్తి ఉత్సాహంలో ఉంది. పైగా వైసీపీ దారుణమైన ఓటమిని మూటగట్టుకుని నేతల వరుస రాజీనామాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. సరిగ్గా ఇదే టైంలో కడపలో మహానాడు నిర్వహించాలని నిర్ణయించింది టీడీపీ. మే 27, 28 తేదీలలో జరిగే మహానాడుకు ఇప్పటి నుంచే సన్నాహాలు చేయాలని పార్టీ నుంచి ఆదేశాలు వెళ్లాయి. కడప గడపలో వైసీపీని కోలుకోకుండా చేయడం, జగన్ సొంత ఇలాకాలో బస్తీమే సవాల్ విసరడం ద్వారా సీమలో రాజకీయాన్ని ఏకపక్షం చేయాలని టీడీపీ వ్యూహరచన చేస్తోంది. 52 అసెంబ్లీ సీట్లు ఉన్న రాయలసీమలో వైసీపీకి అరడజన్ సీట్లు కూడా రాలేదు. దాంతో రాయలసీమలో వైసీపీ గాలి పూర్తిగా తగ్గిపోయిందని టీడీపీ భావిస్తోంది. దాంతో తమకు ప్రజలు ఇచ్చిన మద్దతుతో అడ్డాగా మార్చుకోవాలని, రాయలసీమలో పూర్తి స్థాయిలో పైచేయి సాధించాలని చూస్తోంది.
రాయలసీమ 4 జిల్లాలలో మొత్తం 52 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా మ్యాజిక్ ఫిగర్ 88 సీట్లు. అందులో సగానికంటే ఎక్కువ సీట్లు రాయలసీమ రీజియన్లోనే ఉన్నాయి. అందుకే వైసీపీని రాయలసీమలోనే కోలుకోలేని దెబ్బ కొట్టాలని టీడీపీ భావిస్తుందట. అందుకోసం చంద్రబాబు చాణక్య వ్యూహాలనే అమలు చేస్తున్నారట. పక్కా వ్యూహంలో భాగంగానే తరచూ రాయలసీమ పర్యటనలు చేస్తున్నారట డిప్యూటీ సీఎం పవన్. ఈ మధ్య కడప వెళ్లి మరీ ఎంపీడీఓ మీద జరిగిన దాడిని ఖండించి వచ్చారు. ఏకంగా రాయలసీమలోనే క్యాంప్ ఆఫీస్ పెడతానంటూ ప్రకటించేశారు. రాయలసీమ మీ జాగీర్ కాదు, గూండాగిరి చేస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు పవన్. లేటెస్ట్గా కర్నూలు జిల్లాలో వెళ్లి రోజంతా అక్కడే ఉండి గ్రీన్ కో ప్రాజెక్టు పనులను పరిశీలించారు. మొత్తంగా జగన్ కంచుకోటలో చంద్రబాబు రాజకీయ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.